అన్నా ఏంది అది లింక్ ఏంది? వీడియో రావట్లే లైవ్.
Ongole గిత్తలని ఇటు కొట్ట.
కొట్టిందిలే.
ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండవ జతగా పోటీలో ఉన్నాయి. ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గ్రూప్ మన గ్రూప్లో పెట్టానా టీడీపీ గ్రూప్లో?
మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పెట్టు.
కాళ్ళు పోతాయి సీను.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి అనా రోడ్డుపై బైకులు తీయాలి రైతు సోదరులు, అనా రోడ్డుపై ఉన్నటువంటి బైకులు తీయాలి, రోడ్డు పైన బైకులు క్లియర్ చేయాలి, రోడ్డు పైన ఉన్నటువంటి బైకులు క్లియర్ చేయాలన్న మీరు దయచేసి రోడ్డు బైక్ రోడ్డు పైన బైకులు ఎవరు ఉంటున్నారు గమనించుకోవాలి. కేక రెండు చేతులు ఉపయోగించాలండి, ఒక్క చేతితో కమిటీ వారు గమనించుకోవాలి. మరి కమిటీ వారు గమనించుకోవాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొత్తాసు వెంకటేశ్వర గౌడ్ గారు పాపినేనిపల్లి పోటీలో ఉన్నాయి. కేక కేవో కేక.
ఒక్క చేతితో రెండు చేతులు ఉపయోగించరాదు.
నాలుగు
రెండు చేతులు ఉపయోగిస్తే కమిటీ వారు కూడా తీస్తారు, మీ ఇష్టం.
పశు పోషకుడు ఇమేజ్ లాగ్
కేక లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు పాపినేనిపల్లి వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! ఒక్క చేతితో రెండు చేతులు ఉపయోగిస్తే మీ కొరడ మీ చేతిలో ఉండదు, గమనించుకోవాలి. ఆ తదుపరి మూడో నంబర్ కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారి రెడీగా రావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! కేక!
ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు, గౌరవ టీచర్, పాపినేనిపల్లి, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. మూడో నెంబర్ బయలుదేరి రావాలన్నా. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బో ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై తొమ్మిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది. మూడో రకం వారు బయలుదేరి రావాలి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు మూడో నెంబర్ బయలుదేరి రావాలి. నాలుగు దేవస్థానం కాబట్టి లేదు. ఐదో నెంబర్ నాలుగో జతగా సిద్ధం చేసుకోవాలి. రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో పదహైదు సెకండ్ల వెనుకంజలా ఉన్నాయి. ఆ రౌండ్ లో మెజార్టీ తగ్గిపోతుంది, ఈ రౌండ్ లో మెజార్టీ పెరుగుతుంది. ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై తొమ్మిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అలా టేపు ట్రాక్టర్ రావాలి. హలో, ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లి, గిద్ద అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండు వేల ఆరు వందల నలభై అడుగుల ఏడు అంగుళాలు అనగా పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండవ రౌండ్లు నూట నలభై అడుగుల ఏడు అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.